నమస్తే. ఎన్నో విషయాలు తన డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా చాలా చక్కగా వివరిస్తూ ఉంటారు ఉదయ్ భాస్కర్ గారు. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. ముఖ్యంగా పొలిటికల్కి సంబంధించి అయితే నేను చాలా వీడియోస్ చేస్తున్నాను. మొదట్లో నాకే ఆశ్చర్యం అనిపించింది, నిజంగా చెప్తున్నారా, ఎందుకు ఇలా చెప్తున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్, అలా ఎలా జరుగుతుంది, ఈ విషయాలన్నీ నేను కూడా కొంచెం ఆశ్చర్యంగానే చూశాను. బట్ ఏదైతే చెప్పారో తెలంగాణకి సంబంధించి అది తూచా తప్పకుండా జరిగింది. ఇక వివిధ స్టేట్స్లో మనకి ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా నేను తనతో వీడియో చేయడం జరిగింది. చాలా వరకు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ తను చెప్పిన రిజల్ట్ రావడం జరిగింది. ఇప్పుడు ఏపీకి సంబంధించి కూడా కొన్ని వీడియోస్ చేస్తున్నాం, పార్లమెంట్ల వారీగా చెప్తూ ఉన్నారు. అలాగే పార్లమెంట్ స్థానం చెప్తూనే నియోజకవర్గాల వారీగా ఎన్ని స్థానాలు ఏ ఏ పార్టీకి వస్తాయి అనేది చెప్తూ ఉన్నారు. ఇక దానికి సంబంధించి ఈరోజు నర్సాపురానికి సంబంధించి మాట్లాడబోతున్నాను. నర్సాపురానికి సంబంధించి ఉదయ్ భాస్కర్ గారు ఏం చెప్తారు, ఎన్ని స్థానాలు ఏ ఏ పార్టీ కైవసం చేసుకోబోతుంది, పార్లమెంట్ స్థానం ఎవరి ఖాతాలో పడబోతోంది, తన మాటలోనే తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
సో నర్సాపురానికి చెప్పండి, ఎవరు పార్లమెంట్ స్థానం కైవసం చేసుకుంటారు, నియోజకవర్గాల వారీగా ఏ ఏ పార్టీకి ఎంత మెజారిటీ వస్తుంది?
నర్సాపురం పార్లమెంట్ అయితే ముప్పై నాలుగు వేల ఓట్లు పైచిలుకుతో వైసీపీకే అవకాశాలు ఉన్నాయమ్మా గెలుపు.
ఓకే.
సో ఇక్కడ ఆచంట అసెంబ్లీ ఎనిమిది వేల పైచిలుకు ఓట్లతో వైసీపీకి అవకాశాలు ఉన్నాయి. రెండోది పాలకొల్లు మూడు వేల ఓట్లు పైచిలుకుతో కూటమికి అవకాశాలు ఉన్నాయి. ఇక మూడోది నర్సాపురం ఐదు వేల ఓట్లతో వైసీపీకి అవకాశాలు ఉన్నాయి. భీమవరం టైట్ ఫైట్ జరిగి ఒక పదమూడు వందల ఓట్లతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి భీమవరంలో. ఉండి ఒకప్పుడు కూటమికి అవకాశాలు ఉన్నాయమ్మా ఉండిలో ఒక నెల రోజుల క్రితం. ప్రస్తుతం ఉండి మాత్రం ఒక ఏడు వేల ఓట్లతో ఇప్పుడు ఈ రోజుకి వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
వైసీపీ ఖాతాలో.
అక్కడ త్రిబుల్ ఆర్ గారిని తీసుకొచ్చి పెట్టాకే సీన్ మారిపోయింది. అంతకుముందు అయితే ఉండి కూటమికే నా నా ఇదిలో నా యొక్క డివైన్ ఆస్ట్రాలజీలో కనపడింది ఏంటంటే నెల రోజుల క్రితం అయితే కూటమికే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం త్రిబుల్ ఆర్ గారు వచ్చాక సినిమా మారి వైసీపీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
సో తణుకు టైట్ ఫైట్లో ఎడ్జ్లో బయటపడితే కారుమూరి నాగేశ్వరరావు గారు ఒక తొమ్మిది వందల ఓట్లతో తొమ్మిది వందల ఓట్లు బాగా టైట్ ఫైట్ ఉంటుంది తణుకు, తొమ్మిది వందల ఓట్లతో ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇక తాడేపల్లిగూడెం టైట్ ఫైట్లో ఏముండదు, వారు వన్ సైడ్ అన్నట్టు కూటమికే ఏడు వేల ఓట్లు పైచిలుకుతో కూటమి అభ్యర్థి అక్కడ గెలుస్తున్నాడు. ఇక నర్సాపురం పార్లమెంట్లో ఐదు కూటమి, అదే ఐదు వైసీపీ, రెండు కూటమికి ఇవ్వడం జరిగింది. మొత్తం మీద నర్సాపురం పార్లమెంట్లో ముప్పై నాలుగు వేల ఓట్లతో వైసీపీ గెలుస్తుంది.
వైసీపీ కైవసం రైట్. సో అదండి నర్సాపురానికి సంబంధించి కూడా శుభవార్త వైసీపీ ఖాతాలో పడబోతోంది. కారణం ఏంటంటే బాగా గాలి ఎక్కువగా వీస్తోంది, ఫ్యాన్ గాలి. ఐదు స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు గెలిచే అవకాశం ఉంది. అలాగే రెండు స్థానాలు మాత్రమే కూటమికి వస్తాయి అన్నట్టుగా చెప్తున్నారు. పార్లమెంటు స్థానం కూడా వైసీపీ ఖాతాలోనే పడబోతోంది. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు ఏకీభవిస్తారు? ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పకుండా ఎలక్షన్స్ అయిన తర్వాత, రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఉదయ్ భాస్కర్ గారు మళ్ళీ ఈ నియోజకవర్గాల వారీగా ఎందుకు ఎవరికి ఏమన్నా అటు ఇటుగా సీట్లు వచ్చినా లేదా ఆయన చెప్పినట్టుగా ఎగ్జాక్ట్గా వచ్చినా వీడియోస్ చేయడం జరుగుతుంది. అప్పటి వరకు మీరు చేయాల్సిందల్లా లైక్ చేసి షేర్ చేయండి. అందరూ నర్సాపురం వాళ్ళందరూ ఈ వీడియోని చూడాలి అంటే షేర్ చేయడమే ఒక్కటే పని. ఇక షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు త్వరగా చూడొచ్చు. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.